జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సహజంగా ఒక కుటుంబం మీద ఒక వ్యతిరేకతలు ఎవరైనా ఉన్నా, ఒకరంటే ఒకరు పడని వారి మీద ఎవరైతే ఉంటారో, శత్రువులతో సంబంధించినటువంటి విభేదాలు, విద్వేషాలు ఏవైతే ఉంటాయో, ఈ తరహా కొన్ని పగ పట్టుద్రాలతో, కొంత కోపంతో కూడినటువంటి గుణతత్వంతో కూడినటువంటి వారు ఒకరిని చెడగొట్టడానికి, ఒకరిని పతనం చేయడానికి కొంతమంది చేత్తోనే వారికి నష్టం చేసే, అంటే ఎదురుపడి కొట్లాట చేయటము, గొడవ చేయటము, ఏరే అంశాలలో నష్టపోయేటట్టు చేయటము, వారి మీద లేనిపోయినటువంటి ఇబ్బందులు, ఈ రకమైనటువంటి కొన్ని కొన్ని బతుకుదెరువు సంబంధించినవి నష్టపోగొట్టడం, ఈ రకంగా చేసేవి ఆధారం కలిగినటువంటి అంశాలు కొన్ని, కొన్ని నిరాధారం కలిగినటువంటి అంశాలు. అంటే ఏదైతే మనిషి సంబంధం లేకోకుండా మనిషి ఎవరనేది అర్థం కాకుండా చేతికి మట్టెట్టకుండా చేసేటటువంటి అంశాలు ఏమిటంటే, ఇది తాంత్రికమైనటువంటి చేతబడికి సంబంధించినటువంటి విద్యలు. ఈ తరహా విద్యలు చాలామంది పెళ్లి కానిటువంటి వారి మీద కానీ, తర్వాత వివాహం చేసుకోకుండా ఉన్నటువంటి యువతి యువకులలో పిల్లల మీద ఎవరైతే ఉన్నారో అసలు అటువంటి వారి మీద ఈ ప్రయోగం పనిచేస్తుందా అనేటటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, సహజంగా కొంతమంది పిల్లలలో ఆరోగ్యాలు సరిగా లేకపోవటము, ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని తరచూ ఇబ్బందులు ఎదురవటము, పిల్లలు సరిగా పడుకుంటే నిద్ర పట్టకపోవటం, అలాగే కలవరింతలు, ఏదో పిల్లల విషయంలో కొంత అనారోగ్య సంబంధించిన కొన్ని భయభ్రాంతులు వెంటాడటము, ఎన్ని మందులు వాడినా ఎన్ని హాస్పిటల్ చూపించినా నయం కాకపోవటం, పిల్లలు కూడా చిత్ర విచిత్రంగా కొంత రాక్షసుల మాదిరిగా, ఏదో పెద్దవారి మాదిరిగా వారి భయంకరంగా ప్రవర్తించి ఇంట్లో వారిని ఎక్కువగా ఇసిగించటము, వేధించటము, ఇబ్బంది పెడతాము, ఈ తరహా సంబంధించిన ప్రభావాలు కూడా పిల్లల మీద కూడా చెడు ప్రయోగాలు జరిగినప్పుడు, శుద్ర ప్రయోగాలు జరిగినప్పుడు వారి ప్రవర్తనలు కూడా ఈ విధంగా జరిగే పరిస్థితులు ఉంటాయి. అలాగే పెళ్లి కాని వారి మీద కూడా, అంటే వివాహం అవ్వాల్సిన సమయంలో ఉన్నటువంటి వారికి పెళ్ళిళ్ళు జరగకపోవటము, ఉద్యోగ స్థితిగతులు, పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, మనుషుల యొక్క అంతా కూడా ఒక శూన్యంగా కనబడటము, వారి యొక్క ఏ విధంగా వారి గురించి భవిష్యత్తుకు సంబంధించిన ఏ నిర్ణయాలు తీసుకున్నా ముడిపడకపోవటము, అంతా కూడా ఒకదానికొకటి సమస్య తోడవటము, ఈ తరహా సంబంధించిన ప్రభావం కూడా ఏదైతే ఒక చెడు ప్రయోగం జరిగినప్పుడు పిల్లల్లో కానీ వివాహం కానిటువంటి వారిలో కానీ తప్పకుండా చెడు ప్రభావం అనేది ఎక్కువగా ఎఫెక్ట్ చూపించేటటువంటి ప్రమాదం వీరిలో ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి దీని ప్రభావం అనేది వీరిలో ఎక్కువ శాతంగా, అంటే అది మనం ఒక అంటే కొంత తక్కువ ఒక 10% వరకు చేసిన ప్రయోగం ఉంటే ఆ 10% చేసిన ఎఫెక్టు 50% ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ మాదిరిగా వీరి మీద ఎక్కువ శాతము ఈ ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇందులో మీకు ఏమైనా పిల్లల విషయంలో కానీ, పెళ్ళిళ్ళ విషయంలో కానీ, చదువుల్లో కానీ, వారి ఆరోగ్యాల్లో కానీ ఏదైనా సందేహాలు ఉండి కొన్నిసార్లు మన మనసుకి ఇదేమన్నా చెడు ప్రయోగంలాగా అనిపిస్తుందా, మరి ఒకవేళ ఎన్ని ప్రయత్నాలు మనం చేసినా తగ్గట్లేదు, ఎంత కష్టపడినా సమస్యకి దారి దొరకట్లేదు, ఇది దేనికి సంబంధించిందో అనేటటువంటి ఒక ప్రభావం పూర్తిగా మీకు నిర్ధారణ కావాలనుకున్నా దానికి సంబంధించి ఆలస్యం చేయకుండా మీకు దగ్గరలో ఎవరైనా తెలిసినటువంటి వారు ఉంటే వారిని సంప్రదించి తెలుసుకోవటం, లేదంటే మీ ఫోటో మీ వివరాలు పంపించి కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే తప్పకుండా మీకు కొన్ని తగు సలహాలు సూచనలు పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు SRINIVASA RAJU గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన SRINIVASA RAJU గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన SRINIVASA RAJU గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, SRINIVASA RAJU గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.